నమస్తే అమ్మ. అమ్మ, sri vidya అనేది మంత్ర విద్య, లేకపోతే యోగ విద్య, లేకపోతే ఆత్మ విద్యనా?
అసలు sri vidya అంటే ఏంటి అని చెప్పుకునే ముందు sri vidya అనేది ఆత్మవిద్య, మహావిద్య, sri vidya అని చెప్పారు. దాంతోపాటు మంత్ర విద్య అనడానికి మహామంత్ర, మహాతంత్ర, మహాయంత్ర, మహాసన అంటే ఏంటి అంటే అన్నీ కలిపిందే అసలు sri vidya అన్నది. అందుకే లలితా సహస్రం ఒక్కటి చదివితే చాలు అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే అందులోనే బోల్డన్ని విద్యలు అన్నవి దాగున్నాయి. మనం ఏంటంటే మామూలుగా పైకి చదివినప్పుడు అనిపిస్తుంది అమ్మవారిని వర్ణించారేమో అని చెప్పి, కానీ లోపలికి వెళ్ళేటప్పటికి అన్ని విద్యలే అక్కడ. కాబట్టి ఈ విద్య ఆ విద్య అని చెప్పే బదులు అన్ని విద్యలు ఆవిడే. కాబట్టి అన్ని అంటే ఏంటంటే sri vidya అనేది అన్నిటికీ సంబంధించినది అని చెప్పి నా అభిప్రాయం.
అయితే లలితా సహస్రనామాన్ని రహస్య సహస్రనామం అనేది దీనికోసమేనా?
రహస్యము అని చెప్పడానికి, ఎందుకంటే sri vidya అనేది రహస్య విద్య, గుహ్య విద్య అని చెప్పడానికి కారణం ఏమిటి అంటే అక్కడ రహస్యం ఏమిటి అని అంటే పైకి చూసినప్పుడు అది ఒకలా కనిపిస్తుందిట, కానీ లోపలికి వెళ్ళేసరికి అంటే డెప్త్కి వెళ్ళు, ఎప్పుడైనా లోతు తెలుసుకోవాలంటే లోపలికే వెళ్ళాలి. ఈ విద్య లోపలికి వెళ్తేనే నిజమైన రహస్యం అంటే నిజమేమిటో అర్థమవుతుంది. అదే అక్కడ రహస్యం. సపోజ్ sri vidya అని చెప్పారు చూసారా, sri vidya upasana అంటారు. వీళ్ళు ఎవరండి అని అంటే అమ్మవారు ఉపాసన చేసే ప్రతి ఒక్కరిని sri vidya ఉపాసకులు. ఈ sri vidya ఉపాసకులు అని అనడానికి కారణం ఏమిటి? ఉపాసన అంటే మీకు ఫస్ట్ చెప్తాను. ఉపాసన అంటే అర్థం ఏమిటిట అంటే అదేదో పూజలు చేయడం కాదు. మనం చక్కగా ఉప ఆసనం అంటే ఏంటి అంటే అమ్మవారు ఏ విధంగా అయితే కూర్చునుందో అదే విధంగా మనం కూడా కూర్చుని ఆవిడని చూస్తూ ఉండాలట ప్రతిరోజు. ఉప ఆసనం అంటే అదే, అంటే అక్కడ ఎలాంటి సింహాసనంలో కూర్చుందో అలాగే కూర్చుని ఏం చెయ్యొద్దుట, ఆవిడని రోజు చూస్తూ ఉండాలట. ఎందుకు చూడడం అంటే ఆ లక్షణాలు అన్నవి ఎవరి లోపలికి మన లోపలికి తెచ్చుకోవాలన్నమాట. దాన్నే ఉపాసన అంట. ఉపాసన అంటే అర్థం ఏమిటి అంటే ఆ దేవతలా మనం మారడము. ఇక్కడ విద్య అంటే ఏంటి? దేనికైనా ఒక సంబ ఒక దానికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడాన్ని విద్య అని పిలుస్తున్నారు. మరి ఇక్కడ స్త్రీ అంటే ఏంటి? అదే రహస్యం. ఎందుకంటే ఇప్పుడు ఏ విద్యనైనా తీసుకోండి, రాముడికి సంబంధించి చదివారనుకో రామ విద్య అంటున్నారు, విష్ణుమూర్తి అంటే విష్ణు విద్య, శివుడు అంటే శివ విద్య అన్నారు, లక్ష్మి అంటే లక్ష్మీ విద్య అన్నారు, సరస్వతి అంటే సరస్వతి, బ్రహ్మ అంటే బ్రహ్మ అన్నారు. కానీ ఇక్కడ sri vidya upasana అనేసరికి ఇది ఎవరికి సంబంధించిందో ఎవరికి తెలియట్లేదు. చూడగానే ఈ స్త్రీ అంటే ఎవరు, స్త్రీ అంటే ఎవరు అంటే మామూలుగా ఒక పురుషుణ్ణి గౌరవించాలి అన్నప్పుడు పలానా స్త్రీ గారు అంటున్నాం, స్త్రీని గౌరవించాలి అంటే శ్రీమతి గారు అంటున్నాం. అంటే స్త్రీ అన్నది గౌరవార్థమేమో అని అనుకున్నాం ఫస్ట్. మళ్ళీ మీకు ఏదైనా శుభం కావాలి ప్రతి ఇంట్లోనూ, ఏ ప్రతి చోట స్త్రీ అనే రాస్తారు, శ్రీం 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 అని.
అసలు ఈ శ్రీంకారానికి ఉన్న గొప్పతనం ఏమిటి ఫస్ట్ అది తెలుసుకుంటే ఆ రహస్యం ఏమిటో బయటకు వచ్చేస్తుంది. శ్రీం అంటే అర్థం ఏమిటిట అంటే నాలుగు అక్షరాల కలయికే శ్రీంకారం. ఆ నాలుగు అక్షరాలు ఏంటంటే ఒకటి శకారం, రెండు రకారం, మూడు మకారం, నాలుగు ఈకారం. శకార రకార మకార ఈకారముల శ్రీం. ఇక్కడ శకారం అంటే అర్థం ఏమిటి? శ అంటే అర్థం ఏమిటిట అంటే శారద అని అర్థంట. శారదాదేవి మనకి ఏం చేస్తుంది? అందరికీ తెలిసినదే, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. దేనికి సంబంధించిన జ్ఞానం ఇస్తోంది? చాలా మంది sri vidya ఉపాసకులు ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు చూడండి ఇంటర్నెట్లో బాగా sri vidya గురించి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే చాలా గొప్పగా, అంటే ఏంటంటే అన్నిటికంటే తొందరగా మనం దేవుణ్ణి చేరుకునే మార్గం కలియుగంలోని ఇవన్నీ ఎక్కువ ప్రాపగండా రావడం వల్ల అందరూ ఎక్కువ sri vidya ఉపాసనని చేయడానికి ఇష్టపడుతున్నారు. దానికి తోడు ఏంటంటే ఇంటర్నెట్లో కూడా మనకి ఇప్పుడు ఆన్లైన్ క్లాసులని బాగా అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ నేర్చుకుంటున్నారు. అసలు sri vidya అన్నది మన లైఫ్లోకి రావడం అన్నది చాలా ఈజీ ఏమో అనుకునే స్థితి ఎంత తప్పు అని అంటే, నిజంగా ఇన్ని ఆన్లైన్ క్లాసులు ఉన్నా ఇన్నున్నా మనం నేర్చుకోగలుగుతామా? ఎందుకు అని అంటే మనం అది చూడాలి కదా కరెక్ట్ టైంకి. అంటే ఏంటి అంటే టైం అన్నది మనకి రావాలి. అది రావాలి అంటే అసలు ఏంటిట అంటే sri vidya ఉపాసన అన్నది ఒక మానవుడు అంటే ఈ దేహంతో చెయ్యాలి అంటే ఫస్ట్ ఒక కోటి జన్మలు మానవ జన్మలు ఎత్తాలట. ఆ కోటి జన్మల్లో కూడా ఏదో ఒక జన్మలో ఆ అమ్మవారితో చిన్న సంబంధం కనుక ఉంటే, అంటే ప్రతి జన్మలోనూ కొంచెం కొంచెం వాసన అంటారు. ఆ అమ్మవారితో కనుక కొంచెం వాసన అంటే ఏదో ఒక పూజో స్తోత్రమో ఏదో ఒకటి చదవడం అలవాటు ఉంటే కోటి ఒకటో జన్మలో కూడా మానవ జన్మ ఎత్తితే మనం ఏ పాపాలు చేయకుండా అప్పుడు ఆవిడ అనుగ్రహిస్తుందట sri vidya ఉపాసనకి. ఆ ఉపాసనకు అనుగ్రహించినప్పుడు ఫస్ట్ మన లైఫ్లోకి వచ్చేది ఎవరు అంటే శకార రూపంలో శారదామాత వస్తుందిట. ఆ శారదా అమ్మవారు ఏం నేర్పిస్తుంది? సరస్వతీదేవి ఆవిడ నేర్పించేది ఏంటంటే పది పదిహేను ఏళ్ల సంవత్సరాల క్రితమే, అంటే ఇప్పుడు sri vidya ఉపాసకుడి కింద మనం స్టెప్ మొదలు పెట్టాలి అంటే ఓ పదిహేను ఏళ్ల క్రితమే ఆవిడ మన లైఫ్లోకి ఈ శారద అమ్మవారిని పంపిస్తుంది. అంటే ఇది మన ఇష్టంతో నేర్చుకోం, నిజం చెప్తే ఆవిడకి ఇష్టమై మనకి నేర్పించాలనుకుంటే మనకి ఆ గురువు కూడా ఎలా దొరుకుతాడట? పూర్వజన్మ ఎప్పుడో మనం చేసిన వాసనలో ఈయనకి మనకి సంబంధం ఉన్న గురువు గారే మనకు వస్తారు మన లైఫ్లోకి. వచ్చిన తర్వాత కూర్చుంటారు, లేకపోతే మనం నిలబడలేము అక్కడ. ఎందుకంటే ఆ ఉపాసన చూడడానికి అమ్మే కదా అనిపిస్తుందిట. కానీ అమ్మ ఏంటంటే ఫస్ట్ అమ్మ ప్రేమ, అది అక్కడ వరకు ఓకే. కానీ ప్రతి దాంట్లోంచి నువ్వు రియలైజ్ అవ్వాలి, రియలైజ్ అవ్వాలి, రియలైజ్ అవ్వాలి అని చెప్పేసి మనకి టెస్ట్లు పెడుతూ మన రియలైజ్ చేస్తూ ఉండేది అమ్మ. అందుకే అమ్మ అంటే ప్రేమతో పాటు రియలైజేషన్ అన్నది కూడా ఉంది. ఇక్కడ ఈ శ్రీ శారద అన్నావిడ ఏం చెప్తుందిట, శారదాదేవి చెప్పేది ఏంటి అని అంటే మనకి నేర్పేది ఒకే ఒక్కటి. ఆ ఒక్కటి ఏంటి అంటే అమ్మవారి గురించి ఏదో ఒక విషయాన్ని మనకి తెలియచేస్తూ ఉంటుందిట. ఆ ఒక్క విషయం ఏమిటి అంటే లలితా సహస్రము అంటే ఎవరో ఫ్రెండ్స్ కనిపిస్తారు మనకి, మన టైం బాగున్నప్పుడు మన లైఫ్లోకి ఒక మంచి ఫ్రెండ్ వచ్చి ఖడ్గమాల నేర్పించడము, లలితా సహస్రం నేర్పించడము, లేకపోతే ఏదో ఒక గురువు ద్వారా ఒక మంత్రం రావడము, ఈ విధంగా ఒక పదిహేను పదహారేళ్ల క్రితం ఈ ప్లాట్ఫామ్ స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని మనం చేయడం మొదలు పెడతాం. ఎందుకంటే ఫస్ట్ చేస్తే ఏదో బాగున్నట్టు అనిపిస్తుంది, తర్వాత ఏదో మిరాకిల్స్ జరుగుతున్నట్టు అనిపి ఎలా అయితే ఆవిడ పని ఏంటి అంటే ఆవిడ దగ్గర మనని కట్టిపడేయడం ఈ శారదాదేవి పని. ఎప్పుడైతే మనకి స్లోగా ఆవిడ గురించి అర్థం అవడం మొదలు పెడుతుందో, అంటే ఓహో నాకు పనులు అవ్వడం, ఇది చేయడం అది చేయడం, నేను కోరుకున్నవి తీరడం, మళ్ళీ నేను అమ్మవారిని టెస్టులు పెట్టడం, ఇదైతే నువ్వు నాతో ఉన్నట్టు, ఇలాంటివన్నీ సాధారణంగా ఉపాసకులందరూ చేసే పనులు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆవిడ గురించి ఎప్పుడైతే అర్థం అవడం మొదలెట్టిందో అప్పుడు మనలో కుతూహలం మొదలవుతుందిట. ఆ కుతూహలం పేరు ఏంటి అంటే ఏదో ఒకటి తెలుసుకోవాలి, ఈవిడేంటి అసలు ఈ లలిత అన్నది. ఆ లలిత అన్నది ఏంటో తెలుసుకోవాలి అనుకునే వరకు శారదాదేవి మనతో ఉంటుంది. మనతో ఉండి ఆవిడ ఏంటంటే ఆవిడ గురించి రోజుకు ఒక కొత్త విషయాన్ని మనకి తెలియచేయడం మొదలెడుతుంది. అప్పుడు ఏంటంటే పూర్తిగా నేను ఆవిడకి దగ్గర అవ్వాలి అన్న విషయం ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు రెండో అక్షరం రా అనే అక్షరం మన లోపలికి వస్తుందిట. ఆ రకారమే లక్ష్మీదేవి. ఈ లక్ష్మీదేవి ఎంతమంది, ఎనిమిది మంది ఉన్నారు కదా. ఈ ఎనిమిది ఏంటంటే మనకి ఏదైనా ఒక పని చేయాలనుకోండి, మన గుండె ఎలా ఉండాలి? ప్రశాంతంగా ఉండాలి.
ఉండాలి.
అందుకని ఆ ప్రశాంతత ఇచ్చేది ఎవరు అంటే లక్ష్మి.
లక్ష్మీదేవి.
అందుకే రాజ్యలక్ష్మి కోసనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల. ఆవిడ కూ ఎందుకు సముద్రుడికి కూతురుగా పుట్టిందంటే మొత్తం ఉన్న ఎమోషన్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి, గుండెల్లోనే. వాటన్నిటినీ ఏం చేస్తుంది? బ్యాలెన్స్ చేయాలి. ఇప్పుడు ఆ బ్యాలెన్స్ చేయడానికి లక్ష్మీదేవిని పంపిస్తుంది. ఎప్పుడైతే ఎందుకు బ్యాలెన్స్ అవ్వవు మన లోపల ఉన్న ఎమోషన్లు అంటే, మన లోపల ఏంటి అంటే ఎనిమిది రకాల పాసాలు ఉంటాయి. ఆ పాసాలు ఎనిమిదింటిని ఆవిడ ఏం చేస్తుంది అంటే కొంచెం కొంచెంగా బ్యాలెన్స్ చేసి అబద్ధం ఏది నిజమేది అంటే ఏంటి అంటే మనకు చాలా అన్ని అబద్ధాలనే నిజం అనుకుంటూ వెళ్తాం. అంటే అట్రాక్షన్కి ఎక్కువ ఇంపార్టెన్స్, నిజానికి తక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది మన లైఫ్లో. అందుకే చూడండి, టీవీ చూడడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, చదువుకోవడానికి తక్కువ ఇస్తాం. చదువుకున్నప్పుడు మనకి సినిమాలు అంటే ఇష్టం ఉంటుంది, ఎందుకంటే ఐదు నిమిషాల్లో ఎంజాయ్ చేస్తున్నాం. అదే కూర్చుని జపం చెయ్యి అంటే ఆ ఐదు నిమిషాలు కూర్చోలేం. కాబట్టి ఇక్కడ లక్ష్మి ఏం చేస్తుందిట అంటే అలాంటి పిచ్చి పిచ్చి అట్రాక్షన్స్ అన్నిటినీ తీసేస్తుంది. ఎప్పుడైతే అన్ని అట్రాక్షన్స్ మన లోపల పోతాయో అప్పుడు వచ్చేది ఏంటి అంటే నిజం. అంటే ఏంటి అంటే నిజం ఏమీ లేదు ఇక్కడ, ప్రేమ.
ఆ ప్రేమతత్వం అనేది గుండెకి ఎప్పుడైతే వచ్చిందో మనం చేసి ప్రతి దాన్ని ఇష్టపడడం మొదలు పెడతాం. అంటే నేను చేసిన పని నాకు ఇష్టం ఉండాలి కదా ఫస్ట్, లేకపోతే ఎలా ఉంటుందంటే ఆ ఏదో చేస్తున్నానులే టైంకి అయిపోవాలి, ఆ నిస్సత్తువ ఉండకూడదు. మనం ఏ పని చేసినా సరే ప్రతి క్షణం ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా చేయాలి. ఆ ఇష్టాన్ని మనకి క్రియేట్ చేసేది ఎవరు అంటే లక్ష్మీ అమ్మవారు. లక్ష్మి అంటే డబ్బు కాదు, ఆవిడ ఆ వనరులు మనకు మంచి వనరులు ఇస్తుంది.
వనరులకు అధిపతి అంటారు.
ఏంటి అంటే మనకు బోల్డ్ అన్ని రీసోర్సులు వస్తాయి ప్రకృతి నుంచి. ప్రకృతి నుంచి వచ్చినన్ని రీసోర్సులు ఎవరికి ఎవరికి రావు. ఎందుకంటే ప్రతి మనిషికి ఇక్కడ ప్రతి ఎంటిటీ అన్నది ఒక ప్రత్యేకమే. ఆ ప్రత్యేకత ఏంటి అన్నది మనం తెలుసుకుని నాకు వచ్చిన రీసోర్స్ నాకే ఉపయోగపడుతుంది, దాన్ని నేను యూజ్ చేసుకోవడం రావాలి. ఎందుకంటే అది నాకు వచ్చిన రీసోర్స్ అని నాకు తెలియాలి కదా. అది తెలుసుకునేటట్టు చేసేది లక్ష్మీ అమ్మవారు. అంటే ఏంటి అంటే ఇది నాకు ఇచ్చాడు దేవుడు అంటే దీంతో నేను ఇది చెయ్యాలి. ఆ చేసి తత్వం మన లోపల బాగా పెంచి మనం విస్తరించేటట్టు, అంటే వ్యాపక చైతన్యం కింద మారేటట్టు లక్ష్మి చేస్తుంది. చేసిన తర్వాత ఎప్పుడైతే మన్ని మనం వ్యాపించుకోవడం ఎలాగో మనకు అర్థమైందో అప్పుడు మనకు వచ్చే ఆవిడెవరు అంటే మూడో అమ్మ మకారం. మా అంటే అమ్మ అని అర్థం. ఎందుకంటే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈ సృష్టి మొత్తానికి పార్వతీ అమ్మవారే తల్లి కాబట్టి ఆ తల్లి ఎక్కడుంటుంది అంటే స్వాధిష్టాన చక్రంలో ఉంటుంది. మన నార్మల్గా మనిషి యొక్క లక్షణం ఏంటి అంటే స్వాధిష్టానం నుంచే శక్తి అన్నది. అందుకే స్వ అధిష్టాన చక్రం అంటే దేవత తనకి తానుగా కూర్చున్న ప్లేస్ అది. ఆ ప్లేస్లో ఏంటిట అంటే అక్కడి నుంచే మొత్తం శక్తి అంతా శరీరానికి అందుతోంది. కానీ అక్కడ ఉన్న ట్రబుల్ ఏమిటిట అంటే మనకి ప్రతి దాంతోనూ కంపేర్ చేసుకుంటూ ఉంటాం.
కంపారిజన్ కూడా అక్కడ.
కంపారిజన్. ఈ కంపారిజన్ వల్ల ఏమవుతుంది అంటే మనలో ఉన్నది ఏంటో మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందువల్ల అంటే ఎప్పుడు ఇంకోళ్ళ పని చూస్తున్నాం. ఆ పని చూడడం వల్ల మనం వాళ్ళ పనిని చెడగొడుతున్నాం. అది ఒకటి పక్కన పాడేస్తే మనని మనం కూడా చెడగొట్టుకుంటాం. ఎందుకంటే మన టైం వేస్ట్ చేసుకుని పక్క వాళ్ళది చూస్తున్నాం కదా. ఇక్కడ ఏంటి అంటే నా పనే నాది, వేరే వాళ్ళ పని నాకు అవసరం లేదు కదా. అది నాకు తెలిసేటట్టు చేసేది ఎవరు అంటే పార్వతి. దాన్నే సెల్ఫ్ రియలైజేషన్, ఆత్మ సాక్షాత్కార సిద్ధి. ఆ ఆత్మ సాక్షాత్కార సిద్ధి ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు అర్థమయ్యేది ఏంటంటే నేను అసలు ఎవరి పనుల్లోనూ చేయి పెట్టక్కర్లేదు, నాకు ఇచ్చిన పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు. దాన్నే డెస్టినీ అంటారు. ఆ డెస్టినీ రావాలి అంటే అందరూ ఏమనుకుంటారంటే ఉపాసన చేయగానే నేను ఎందుకు వచ్చానో భూమి మీద తెలిసిపోతుందేమో అనుకుంటారు. నేను ఎందుకు వచ్చానో భూమి మీద ఒకే స్టెప్లో తెలిసిపోదు. ఎందుకంటే దానికి ఎగ్జాంపులే ఒకటి చెప్తాను. E is equal to M C square అన్నారు. అది చెప్పడానికి ఒక సెంటెన్స్ అంతే, E is equal to M C square అంతే.
తీసుకో.
కానీ దాన్ని ఎన్ని స్టెప్పుల్లో ప్రూవ్ చేస్తే లాస్ట్కి అదే అని చెప్పారు. అంటే అన్ని స్టెప్పులు క్రియేషనే.
చాలా మంది ఏమనుకుంటే ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళుతున్నారేమిటి అని.
అంతే కదా.
కానీ ఏంటంటే ఎటు వెళ్ళినా నీ డెస్టినీ అనేది నీకు ఒకటి ఉంది, దానికి వెళ్ళడానికి ఇది మార్గమే. అది తెలిసేటట్టు చేత అంటే స్టెప్ వైజ్ వెళ్ళాలి. ఒకే రోజు మనం నా నేను ఎందుకు పుట్టానో తెలిసిపో తెలిసిపోతుంది కొంతమందికి, మహానుభావులకి. కానీ అందరికీ అలా తెలియాలని రూల్ లేదు, కోట్లో ఒక్కళ్ళకే తెలుస్తుంది అలా, ఎందుకంటే వాళ్ళు అందుకే పుట్టారు కాబట్టి. కానీ మామూలుగా మానవుడి కింద పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి స్టెప్ వైజే డెస్టినీ వస్తుంది. దానికి ఉదాహరణే మీ చదువు. ఎందుకంటే ఫస్ట్ ఎల్కేజీయే చదవాలి, తర్వాత యూకేజీ చదవాలి, ఫస్ట్ టెన్త్ చదవాలి, ఇంటర్ చదవాలి, అన్నీ చదివితేనే మీ డెస్టినీకి మీరు వెళుతున్నారు. సో ఇలా స్టెప్ వైజ్గా మన డెస్టినీని మనం క్రియేట్ చేసుకునే శక్తి ఇచ్చేది మన పార్వతీ అమ్మ. అందుకే ఆవిడ్ని గణాంబ గుహ్యకారాజ్య అంటే ఏంటి అంటే స్వాధిష్టాన చక్రంలో ఆవిడ కొలువై ఉండి మనకి మనము అంటే అంటే నా డెస్టినీ ఏంటి, నేను అసలు ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి అని తెలియచేసి ఫస్ట్ మన్ని మనం ఏంటో తెలుసుకునేటట్టు చేస్తుంది. ఎప్పుడైతే ఆ సెల్ఫ్ రియలైజేషన్ వచ్చిందో దాన్నే ఆనందము అని పిలుస్తారు. ఎందుకు అని అంటే పక్క వాళ్ళని ఎప్పుడైతే చూడడం మానేసామో ఎప్పుడూ హ్యాపీగా ఉంటాం,
కంపారిజన్ పోతే చాలా హ్యాపీగా ఉంటాం.
హ్యాపీగా ఉంటాం హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే కంపారిజన్ వల్ల ఏమవుతుంది, కాంపిటీషన్ వస్తుంది. ఆ కాంపిటీషన్తో ఏమవుతుంది అని అంటే జలసీ వచ్చేస్తుంది, ఈర్ష్య అసూయ. ఆ ఈర్ష్య అసూయలతో ఏడుస్తున్నాం. అది పోయిందనుకోండి కంపారిజను, ఇంక ఈర్ష్య లేదు అసూయ లేదు, ఎప్పుడూ హ్యాపీయే. ఎందుకంటే నాతో నేను కంపేర్ చేసుకోలేను కదా. అది ఎప్పుడైతే అర్థమైందో హాయిగా, అంటే ఈ సెల్ఫ్ రియలైజేషన్ వచ్చిన తర్వాత అప్పుడు నాలుగో స్థితిలో ఈకార రూపంలో మన లలిత అమ్మవారు, ఆవిడనే ఈశ్వరీయ శక్తి. ఆ ఈశ్వరుడి యొక్క శక్తి ఏంటో తెలుస్తుంది. అసలు ఈశ్వరుడు అంటే ఎవరు, ఎక్కడుంటారు? ఎందుకంటే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని చెప్తున్నారు. అంటే ఏంటంటే ప్రతి చోట ఆయనే ఉన్నాడండి. ప్రతి చోట ఆయనే ఉంటే ఎవరికీ కనిపించట్లేదు కదా. కొంతమంది నేను చూశాను అంటున్నారు ఈశ్వరుణ్ణి, మిగతా వాళ్ళు ఎవరు అనుభవం పొందట్లేదు అంటే చూసినట్టు. మరి అన్ని చోట్ల ఉన్నప్పుడు అందరికీ అనుభవం అవ్వాలి ఏదో ఒక చోట. మరి ఏదో ఒక చోట నాకు ఎందుకు అనుభవం అవ్వటం లేదు అని ప్రశ్నించుకుంటే రుద్రంలో చెప్తారు ఏంటంటే ఆత్మభౌడే ఈశ్వరుడు అని. అంటే ఆత్మస్వరూపం ఈశ్వరుడు అంటే ఈ సోల్తో చూస్తే కనిపించటంలే, లోపల చూస్తే కనిపిస్తాడు. ఎప్పుడైతే లోపల చూస్తే కనిపిస్తాడో అప్పుడు శివుడు ఎక్కడున్నాడు? నా ఆత్మస్వరూపం కింద ఉన్నాడు. ఇక్కడ ప్రకృతి అంటే ఏం చెప్తున్నారు? నా కళ్ళకు కనిపించి ప్రతిదీ ప్రకృతే. అంటే మీరు నా ప్రకృతి, ఆ కెమెరా నా ప్రకృతి, ఆ గోడ నా ప్రకృతి అంతే. అంటే నాకు ఏం కనిపిస్తుందో అదంతా అమ్మే.
ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నాం ఈ sri vidya upasana వల్ల? ఈ లోపలున్న ఆత్మని ఈ ప్రకృతిని కలపడం నేర్చుకుంటున్నాం అంతే. అంటే ప్రతి దాంతోనూ కనెక్ట్ అయి ఉండడం. ఎప్పుడు కనెక్ట్ అవుతాం అంటే నేను అన్నది వదిలేస్తేనే కదా అన్నిటితో కలిసి ఉండగలుగుతాం. ఆ కలిసి ఉండ అంటే కలిసి ఉండడం అంటే ఇలా మాట్లాడుకోవడం అని కాదు, నిజంగా మనస్ఫూర్తిగా మనసులో కలిసి ఉండాలి కదా. శరీరంతో ఎంతోసేపు ఉండలేము, ఎందుకంటే ఎవరి బాండ్లు వాళ్ళకు ఉన్నాయి. మనసుతో ఆ ఆత్మ అంటే ప్రతి క్షణం ఒకళ్ళనొకళ్ళు గుర్తించుకుని ఆ స్థితి ఏదైతే ఉందో ఆ కనెక్షన్ అన్నది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇంతమంది మనతో ఉన్నారు అని అర్థమైందో, ఈ ప్రకృతి అంతా నాదే అని అర్థమైందో, ఎందుకంటే ప్రకృతి పురుషులు ఎప్పుడూ కలిసే ఉంటారు. ఆ ఆత్మ ఎప్పుడైతే ఈ ప్రకృతితో కలవడం మొదలెట్టిందో మన ఆత్మశక్తి అన్నది పెరుగుతుంది. అందుకే దాన్ని ఆత్మ విద్య అని చెప్పడానికి కూడా కారణం అదే. ఏంటి అంటే ఆత్మస్వరూపమే శివుడు, నేను చూసే ప్రతిదీ నాకు ప్రకృతే అని తెలుసుకోవడమే ఇక్కడ. అందుకే మహావిద్య. మహావిద్య అంటే మొత్తం మహత్ అంటే అర్థం ఏమిటి? ఈ సృష్టి అంతా నేనే ఉన్నాను, ఈ సృష్టి మొత్తం నా లోపలే ఉంది అని తెలుసుకోవడం. ఆ చూసే స్థితి ఏదైతే ఉందో అది sri vidya upasana వల్ల వస్తుంది. ఈ విధంగా శ్రీం అన్నదానికి ఎంత మీనింగ్ ఉంది అన్నది ఎప్పుడు తెలుస్తుంది? అది చెయ్యగా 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 లోపలికి వెళితేనే అర్థమవుతుంది. కాబట్టి అక్కడ అర్థమయ్యే రహస్యము అంటే అదనమాట. నువ్వు ఎప్పుడైతే లోపలికి వెళ్తావో శ్రీం అంటే ఇదిరా అర్థము, అప్పుడు లలిత ఈవిడ అన్నది తెలిసింది. అంతేగాని పైనుంచి చూసినప్పుడు అది ఏమనిపిస్తుందో sri vidya sri vidya అంటే ఏదో అనుకో, కానీ ఎప్పుడైతే లోపలికి వెళ్ళామో ఇది లలితాదేవి అన్నది అర్థం అవ్వాలి అంటే ఆ లోపలికి అంటే డీప్గా వెళ్ళినప్పుడు ఓహో దాన్ని మొత్తం అంతా అర్థమైనప్పుడు ఇది లలితకి సంబంధించింది అంటే ఏంటంటే ఆ లోపలికి వెళ్ళు. రహస్యం అంటే ఏంటంటే చూడకూడదు, దాచేయాలి అది కాదు అర్థం. రహస్యం అంటే ఛేదించు, శోధించు. ఇక్కడ శోధించేది ఛేదించేది ఏమీ లేదు, ఒకే ఒకటి ఉంది. ఎందుకంటే మీరు ఏదైనా తీసుకోండి సృష్టిలో ప్రతి సైంటిస్టు బోల్డ్ అని కనుక్కున్నారు, కనుక్కున్న ప్రతిదాన్ని రీసెర్చ్ అనే అంటున్నారు. అంటే ఏమిటి? అది అక్కడ ఉంది ఆల్రెడీ.
రీసెర్చ్
రీసెర్చ్ అంటే ఏంటి? అది ఉంది అక్కడ ఆల్రెడీ. ఆ ఉన్నదాన్ని నేను మళ్ళీ చూపిస్తున్నాను అంతే ఈ సైంటిస్ట్ అంటే. కానీ ఇక్కడ సెర్చ్ అన్నది ఒకటే ఉంది, అందుకే దాన్ని సాధన. సాధన అంటే ఏంటి? శోధించు. శోధించు అంటే సెర్చ్ చేయి. ఆ ఏ ఉన్న సెర్చ్ ఏమిటి అంటే ఒకే ఒక్కటి, నిన్ను నువ్వు చూడు. అంటే నేను అన్నదాన్ని నేను చూడటమే సెర్చ్, మిగతావన్నీ రీసెర్చ్లే. అంటే అర్థమే ఇక్కడ sri vidya ఉపాసనలో అదే తెలుస్తుంది అనమాట. అంటే నన్ను నేను శోధించుకోవడం అర్థమవుతుంది. అందువల్లే ఇది ఆత్మవిద్య అని చెప్పడానికి కారణం. ఇంకా ఆత్మవిద్య ఎప్పుడైతే లోపలికి వెళ్ళి నన్ను నేను శోధించుకోవడం మొదలుపెట్టానో అదే యోగం. కాబట్టి అది యోగ విద్య, ఆత్మవిద్య. ఇదంతా దేని ద్వారా జరుగుతుంది అంటే మంత్రం ద్వారా. ఎప్పుడైతే మంత్రం చేయడం మొదలు పెడుతున్నామో ఆ మంత్రం ద్వారా ఆత్మలోకి వెళ్తున్నాం, యోగంలోకి వెళుతున్నాం. కాబట్టి ఇది అన్ని విద్యల సమూహము sri vidya upasana.